Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే 2 రోజులు ప్లాన్ చేసామండి. 2 రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. 2 రోజులు కూడా 26th, 27th ఈ 2 రోజులు, డిసెంబర్ 26th, 27th ఈ 2 రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు ప్రతి 1 అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ sarees ని మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. sarees, మంచి మంచి sarees అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
మంగళగిరి కాటన్లో మనకి జరీ లేకుండా ప్లెయిన్ సాదా కాటన్ అనమాట. Pure handloom cotton dress material. మీకు ఇందులో హ్యాండ్లూమ్ ఉంటుంది, మామూలు ఇమిటేషన్ కూడా ఉంటుంది, రెండు తేడా చూసుకోండి. టాప్ మొత్తం ఫుల్ ప్లెయిన్ వస్తుంది, కంప్లీట్గా full plain, no zari border and no any thread border. Full plain సాదాగా వస్తుంది కాబట్టి ప్రింటింగ్ కానీ ప్రింటింగ్ పర్పస్కి మీకు బాగా ఉపయోగపడుతుంది.
ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకోవచ్చు, ప్రింటింగ్ వర్క్ చేసుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. మీకు ఇది వచ్చేసరికి బాటమ్ వచ్చేసరికి దాని కల్నాథ మ్యాచింగ్ ఏదైతే ఉందో కల్నాథ మ్యాచింగ్తో బాటమ్ వస్తుంది ఫుల్లీ కంప్లీట్గా. మీకు ఇది వచ్చేసరికి నెంబర్ ఆఫ్ ప్రింటింగ్ చేసిన డ్రెస్సులు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మనం పెడదాము. ప్రింటింగ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా మనం జాబ్ వర్క్ చేస్తాం. ప్రింటింగ్ మనదే కాబట్టి మనం మీరు కావాలంటే కనుక మీరు షాప్కి వచ్చి తీసుకోవచ్చు ప్రింటింగ్ డ్రెస్ మెటీరియల్స్. లేదంటే కనుక మీకు కింద వాట్సాప్లో లింక్లు ఇచ్చున్నాము, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చున్నాము. మీకు ఇన్స్టాగ్రామ్లో అన్ని మోడల్స్ అనేవి డిస్ప్లే ఇచ్చున్నాము. సో మీకు you can follow అవ్వచ్చు, చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీకు దుపట్టా వచ్చేసరికి ప్లేన్ టాప్ మ్యాచింగ్తో బాటమ్ టాప్ లైన్ మనం టాప్ కలర్ ఏదైతే ఉందో చున్నీలో కనపడేలాగా పింక్ స్ట్రైప్ అనేది, అంటే ఇక్కడ పింక్ టాప్ వచ్చింది కాబట్టి పింక్ స్ట్రైప్ అనేది మనం దుపట్టాలు ఇచ్చాం. సో లుక్ కూడా ఆఫ్టర్ స్టిచ్చింగ్ అనేది లుక్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది కాబట్టి ఇది వచ్చేసరికి చాలా సింపుల్గా క్లాస్గా ఉంటుంది. ఈ దుప్పట మంగళగిరి హ్యాండ్లూమ్ వచ్చేసరికి మీకు రిచ్ లుక్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది, కానీ చాలా క్లాసీగా డీసెంట్గా ఉంటుంది. ఆఫీస్ వేర్ కానీ మీకు ఇంటర్వ్యూస్ కానీ మంగళగిరి కాటన్ బాగా, మంగళగిరి కాటనే ఇష్టపడతారు, మంగళగిరి కాటనే వాడతారు. మంగళగిరి కాటన్ రెడీ చేసిస్తాం. ఇందులో కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మనకి. కలర్స్ కూడా చూసేద్దామా. ఇదిగోండి colours, bottle green with black, ఇది లావెండర్. ఇందా మనం పింక్ చూసాం, ఇది లావెండర్ అనమాట. లావెండర్ షేడ్, గ్రే వచ్చేసరికి వైట్ మ్యాచింగ్ తో లుక్ బాగుంటుంది. మనం ఇందాక ఏమనుకున్నాం, మనం బల్క్ ఆర్డర్స్ తీసుకున్నాం కదా, ఇదిగోండి మీకు బల్క్ ఆర్డర్స్ కావాలంటే మీకు గ్రేలు కావాలంటే రెడీగా ఉంటుంది. మీకు కొన్ని కలర్ మ్యాచింగ్స్ ఎప్పుడు రెడీగా ఉంటాయి అన్నమాట. చిలక పచ్చ విత్ ఎల్లో, లెమన్ ఎల్లో కూడా చాలా క్లాసీ కాంబినేషన్. ఇలాంటి మనకి ఇంటర్వ్యూస్ కూడా మీకు ఫ్రెండ్స్ కానీ మీకు ఇంటి దగ్గర కానీ చూసే ఉంటారు. అలాంటి ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కూడా మనకి ఇది వాడుతుంటారు. వాళ్ళకి ఏమైనా తెలియకపోతే ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళకి ఇది చెప్పండి, మీరు సలహా కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మంగళగిరి కాటన్ ఇంటర్వ్యూకి వెళ్ళారంటే కనుక మ్యాక్సిమం వాళ్ళకి ఓకే అయిపోతుంది. కాలేజ్ స్టూడెంట్స్ బాగా ఇష్టపడతారు. సమ్మర్ వేర్ అయితే కనుక కాటన్స్ వాడారంటే కనుక అసలు మీరు ఇంకా వదిలిపెట్టరు మన కాటన్స్ని. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 850 నుంచి 1000 రేంజ్ పడుతుంది. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి. ఇంకొంచెం ఫైన్ క్వాలిటీ అయితే కనుక 1000 అబోవ్ రేంజ్ కూడా ఉంది. అది కూడా మనకు ఫర్దర్ వీడియోస్లో చూద్దాము. ఇందులో బిలో క్వాలిటీస్ కూడా ఉన్నాయి మీకు 500 600 రేంజ్లో కూడా ఉన్నాయి. అది కూడా మనం ఫర్దర్గా మనం అప్లోడ్ చేద్దాము. మోర్ వీడియోస్ కావాలంటే కనుక మనకి ఫాలో అవుతూ ఉండండి.
Hi friends, welcome back to another session of give away అండి. ఈరోజు మన ఛానల్లో ప్రతి గంటకి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. దాని మీద మనకి గివ్ అవే అనేది రన్ అవుతుందండి.
ఎక్స్క్లూజివ్గా మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం pattu sarees, designer sarees, high fancy sarees అనేవి ప్రజెంట్ చేయడం జరుగుతుంది ఎక్స్క్లూజివ్గా మన ఛానల్లో మాత్రమే. దానిలో భాగంగానే మనకి ఈ sarees అనేవి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఈ sareesని గెలుచుకోవడం ఎలా అనుకుంటున్నారా? మీరు చేయాల్సిందల్లా మన వీడియోని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమేనండి. లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో షేర్ చేశారో చెప్పడమే, అంతే, సింపుల్ కదా. మన ఛానల్ని ఇలాగే గివ్ అవేస్ రన్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు ఆ గివ్ అవేస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఈ వీడియోలో మన గిఫ్ట్ వచ్చేటప్పటికి ఈ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, పారెట్ గ్రీన్ మీద మనకి ఈ విధమైన థ్రెడ్ వర్క్ అనేది డిజైన్ చేశారు. చూస్తున్నారు కదా ఎంత డిజైనర్ వేర్ లుక్ ఉంటుందో. మనకి శారీ మీద కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే క్రీమ్, మెరూన్, ఆరెంజ్ ఇంకా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. చూస్తున్నారు కదా ఈ శారీకి పళ్ళు పాట అండి. మనకి ఓవరాల్గా ఫ్లోరల్ బంచెస్ అయితే డిజైన్ చేశారు. ఇదే విధంగా ఇది చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ థ్రెడ్ వర్క్ ఇంకా ఫ్లోరల్స్కి లీవ్స్కి వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ ప్యాటర్న్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది డిజైన్ చేశారు. సింపుల్గా చూస్తున్నారు కదా, చాలా డిజైనర్ వేర్ లుక్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫోర్ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అయితే డిజైన్ చేశారు క్రీమ్ గ్రీన్ కలర్తో, పిస్తా గ్రీన్ కలర్తో. ఓవరాల్ శారీ లుక్ కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, శారీ మొత్తం ఇదే విధంగా రన్ అవుతుంది. మనకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఈ శారీకి డిజైన్ చేశారు. ఈ శారీని మీరు గెలుచుకోవాలనుకుంటున్నారా? సింపుల్గా మీరు ఏం చేయవసరం లేదండి, జస్ట్ మన ఛానల్కి ఒక సబ్స్క్రైబర్ అయి ఉండాలి. ఒకవేళ సబ్స్క్రైబర్ అయ్యి లేకపోతే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వెంటనే వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, అంతే. కామెంట్ సెక్షన్లో సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో షేర్ చేశారో చెప్పండి. సింపుల్గా ర్యాండమ్గా ఒక విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్ అనేది కొరియర్ చేయడం జరుగుతుంది. సింపుల్ కదండి, వెంటనే పార్టిసిపేట్ చేయండి. Thank you for watching friends.